ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మాజీ మంత్రి మాజీ మంత్రి కేటీఆర్కు మరొక ఊహించని షాక్ అయితే తగిలింది. ఒక పక్కన వారి తండ్రి గారి మాజీ సీఎం కేసీఆర్ గారికి ఆల్రెడీ నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పుడు చూసుకుంటే మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ కూడా మనకి చూసుకున్నట్లయితే హైకోర్టు నోటీసులు అయితే జారీ చేసిందనమాట. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్కు రాష్ట్ర హైకోర్టు నోటీసులు జారీ చేసింది. నామినేషన్ సందర్భంగా కేటీఆర్ సమర్పించినటువంటి ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు ప్రచారం ఉందంటూ కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి, లగిశెట్టి శ్రీనివాసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజా రాజేశ్వరరావు నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని కేటీఆర్తో పాటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి, సిరిసిల్ల రిటర్నింగ్ ఆఫీసర్కు నోటీసులు అయితే జారీ చేశారు. తదుపరి విచారణను హైకోర్టు అయితే వాయిదా వేసిందనమాట. ఓ పక్కన వారి తండ్రి గారికి, ఓ పక్కన ఈయనకి వరుస పెట్టి, ఒక పక్కన వారి సిస్టర్కు వరుస పెట్టి అయితే షాకుల మీద షాకులు అయితే ఇస్తుందన్నమాట ప్రభుత్వం. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.